ఇలీగల్ డ్యామ్స్ డిస్ప్యూట్ చైనా వర్సెస్ ఇండియా తర్వాత ఫైనల్ హియరింగ్ ఇండియా తరఫు కంప్లైంట్ ఏంటంటే ఇండియా క వచ్చి చేరాల్సిన బ్రహ్మపుత్ర నది మీద ఇలీగల్ డ్యామ్స్ కచ్చి నది ప్రవాహాన్ని ఆపివేస్తున్నారు దీనికి చైనా ప్రతిపాదన ఏంటి రెస్పెక్టెడ్ జడ్జెస్ ఆఫ్ ద కోర్ట్ టు బి స్ట్రేట్ అండ్ ఆనెస్ ఎవిడెన్సెస్ ఫర్ ఇవాల్యుయేషన్ ఇండియన్స్ వర్షం నీటిని దైవంతో సమానంగా చూస్తారు కానీ ఆ నీటిని సేకరించటం వాళ్ళకి చేత కాదు బ్రహ్మపుత్ర నదిని వాళ్ళు ఎఫిషియంట్ గా యూజ్ చేసుకోవడం చేత గాక వ్యాప్ బెంగాల్ లో పాడేస్తున్నారు కానీ మేము అక్కడ డ్యామ్ కట్టి ఎఫిషియంట్ గా యూజ్ చేస్తే అది చూసి అసూయ పడుతున్నారు ఇట్స్ ప్యూర్ జెలసీ Your Lordship, I do agree with the Chinese delegation, but that's a very poor attempt to insult India. Jealousy? ఒకరికి సొంతమైంది లాక్కుంటే నిలదీసి అడగడం అసూయ కాదు ఇట్స్ ఆర్ రైట్ ఇండియన్స్ కి నీళ్లని పొదుపు చేయడం రాదు యూస్ చేయడం రాదని మీరు చూపించే ఎవిడెన్సెస్ అని ఒక్కప్పటి కాదు పోయిన జనరేషన్ తోనే అది పోయింది ఇండియా ఇస్ అ సెల్ఫ్ సఫిషియెంట్ సెల్ఫ్ మేడ్ కంట్రీ వీళ్ళు చెప్తున్నట్టు మేము వాటర్ సిస్టమ్ లో పోవగానే ఉండేవాళ్ళు కానీ ఇక మీదట అలా జరగదు వీ హ్యావ్ అ న్యూ ప్లాన్ ఫార్ వాటర్ మేనేజ్మెంట్ ప్రపంచంలో ఎన్నో దేశాల నుంచి వచ్చిన మీ అందరి నా కంపెనీ ఓయాసిస్ న్యూ ప్లాన్ ఇండియా తరపున చేయడానికి నేను ఇండియా తరఫున ఇండియాలోని నీటి వనరులు అక్కడక్కడ చెదురు మదురుగా ఉన్నాయి వాటి ఒకటిగా చేసి ఈవెన్ గా డిస్ట్రిబ్యూట్ చేస్తాం ఎడారులైనా పంట భూములైనా బీడు భూములైనా ఇండియాలోని ప్రతి ఇంటికి ప్రతి ట్యాక్ కి నీటిని తీసుకెళ్లి చేరవేయగలం సింగిల్ యూనిఫైడ్ పైపింగ్ నెట్వర్క్ ఈ ప్రాజెక్ట్ ఫేజ్ వన్ ఇండియాలోని దసరా హిల్స్ లో ఆల్రెడీ స్టార్ట్ అయింది కన్స్ట్రక్షన్ పూర్తయింది నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి డిస్ట్రిబ్యూషన్ మొదలవుతుంది ఇంకో మూడు సంవత్సరాల్లో ఇండియా నలుమూలల ఇలాంటి ఎన్నో బేస్ క్రియేట్ అవుతాయి వీ విల్ బి లీడర్స్ ఆఫ్ వాటర్ మేనేజ్మెంట్ థ్రూ ది వరల్డ్ ప్రపంచానికి వాటర్ మేనేజ్మెంట్ అంటే ఏంటో నేర్పిస్తాం ఇన్క్లూడింగ్ చైనా సార్ ఐ రిక్వెస్ట్ దౌట్ టు పుట్ అ స్టే ఆన్ దిగల్ డ్యామ్స్ దట్ హెన్ కన్స్ట్రక్టెడ్ బై చైనా this court advises the people's republic of china to sign a new treaty with india నోట్ లు వేలసుకొని చీక్కుంటూ వెళ్ళమని చైనాని ఇంటికొచ్చేసింది వన్ కేస్ ఇండియాని నా కంపెనీ వైఎస్ఎస్ రి చేయడం నాకు గర్వం ప్రతి ఇండియన్ తలుచుకుని గర్వపడేటువంటి ఒక పథకాన్ని ఇక్కడ ప్రజెంట్ చేశాను ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది రాథోర్ గెలిచాడు ఎన్ని రోజులు ఇండియానే మోసం చేసాడు ఇప్పుడు ప్రపంచాన్ని మోసం చేస్తున్నాడు ప్రపంచానికి వన్ ఇండియా వన్ పైప్ లైన్ అనేది ఒక వాటర్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కానీ నిజానికి ఇది మనకి వాటర్ ని కంట్రోల్ చేసే నెట్వర్క్ అబ్సల్యూట్ టోటల్ కంట్రోల్ కప్ప నీటిలో పడినప్పుడు వేడి పెంచుతున్నప్పుడు తను ఉడుకుతోందో ఉరుకుతోందో కనిపెట్టలేక ఎదుతూ ఉంటుంది సడన్ గా ఒకరోజు టీ మనిచేస్తుంది మన జనం కూడా అలాంటి వాళ్లే వన్ ఇండియా వన్ పైప్ లైన్ పెద్ద తెలుసుకోలేకపోతున్నారు ప్రమాదండ్ సేవియర్ అనుకుంటున్నారు సిస్టమ్ రాథోడ్ కంట్రోల్ లో ఉంది వాటర్ బ్లూ గోల్డ్ అని అంటారు కానీ ఇప్పుడు అది గోల్డ్ కాదు అక్కడక్కడ చిన్న చిన్నవిగా చెరువులు ప్రవాహాలుగా స్కాటర్డ్ గా ఉన్నాయి వాటిని మనం పైప్ లైన్ నెట్వర్క్ తీసుకొస్తాం అప్పుడు ఎవరికి ఎంత నీళ్ళు ఇవ్వాలో మనమే డిసైడ్ చేస్తాం వాటర్ ని గోల్డ్ చేయడం ఎలా చూస్తున్నారా వాటర్ మీటర్ ప్రతి ఇంట్లోనూ హీబీ మీటర్ లాగా ఆ మీటరే వాటర్ ని గోల్డ్ గా మారుస్తుంది అన్ని డోర్లు అన్ని దారులు క్లోజ్ అయ్యాయి ఇక కోర్ట్ కోర్టు మాత్రం ఎవ్రీథింగ్ ఈజ్ ఆల్రెడీ ఫిక్స్డ్ ఇవన్నీ ఆగాలంటే అతను రావాలి సర్దార్ రావాలి నీకు కనిపించాడా వెతుకుతున్నాను ఇంకా బతికే ఉంటాడని నమ్ముతున్నాను సర్దార్ బతికే ఉన్నా తను కోట్రెడ్ లేకుండా బయటికి రాడు కోట్రెడ్ ఎక్కడుందో తెలుసు కదా అది మనం తీసుకురాలేము తీసుకురావక్కర్లేదు కొట్టేయాలి నువ్వు నేను ఆ పని చేయలేవు దానికి ఒకరు కావాలి సర్దార్ ఎక్కడున్నాడో నేను కనుక్కుంటాను నువ్వు ఆ దొంగన పట్టుకు విజయ్ విజయ్ బాబు విజయ్ నీ గర్ల్ ఫ్రెండ్ షాలు నా మీద కేసు పెట్టింది ఏం కేసు లాఠీని కింద తట్టి బండి ఆపే ప్రయత్నం చేసినందుకు బలమైన ఆయుధం ఉపయోగించి వెళుతున్న వాహనాన్ని ఆపి లాంచం తీసుకున్నానని కేసు పెట్టింది ఐదు వందలు కూడా ఓ లంచమేనా నా మీద కూడా దొంగతనం కేసు పెట్టింది అబ్బా అయినా నా మీద ఐదు కేసులు పెట్టింది రేపు మాపు ఒక లాయర్ ని పెళ్లి చేసుకుని ఎలా సుఖంగా ఉంటావు చెప్పు తను నా గర్ల్ ఫ్రెండ్ మీరు ఫిక్స్ అయితే చాలా మరి తను నువ్వు చెప్తేనే కామ్ గారు నీ మాట వింటుంది విజయ్ ఆరు నెలలు సస్పెండ్ చేస్తారు నీ గర్ల్ ఫ్రెండ్ తో మనిషి అన్నవాడు ఎవడు మాట్లాడలేదు కానీ నువ్వు మాట్లాడి సాల్వ్ చేయొచ్చు కదా సరే సరే మాట్లాడతానులే ఏంటన్న నీ మొహం చూస్తేనే అర్థం అవుతుంది నువ్వేం ఏంటని అంతమంటున్నావు మనం అంతా ఒకటే కదా నీకు అయితే నేను చూస్తూ ఊరుకుంటానా అది సమనేగా తెలుసుకుని వస్తా రండి రండి ఏంటి సెల్ఫీనా పడతావమ్మా పడతావ్ పట్టు ఫ్యాన్స్ ఇంకేం చెప్పు మాణిక్యం కేసుని సపోర్ట్ చేయడానికి వచ్చావు కదా దుబాయ్ ఇక్కడ నుంచి మాణిక్యం ఏమైంది ఆయనకి నీకు తెలీదు తెలీదురా మన ఇంటి ఫంక్షన్కి వచ్చావు నీకు వెల్కమ్ చెప్పాలి కదా బాబులు తాగుతావా వెల్కమ్ చెప్పడానికి వచ్చా నేను పంపిన సమనే కదా అది అవును నిజమే మీ పేరే మెన్షన్ చేస్తుంది చెప్పనే లేదే చెప్తా అన్నిటినీ బ్యానర్ లేసి షాప్ చేయడానికి నేనే నీట్ అక్క అంత మాట నావేంటి మనకి పబ్లిసిటీ అసలు పడదు యెస్ వచ్ ఆఫ్ ఫెబ్స్టా ఫెప్స్టర్ చూడు సాలు నువ్వు ఎప్పుడు నన్ను తప్పగా అనుకుంటున్నావు విజయ్ నేను నీకు చిన్నప్పటి నుంచి తెలుసు తప్పు చేసే వాళ్ళకంటే తప్పు చేసే వాళ్ళకి ఒక తప్పుకునే వాళ్ళంటే నా పరమాశం ఇన్నేళ్ళగా చెప్తానికి ఇది బుర్రకెక్కలేదు కదా నేను ఏం చెప్తున్నావు వినకుండా ఇష్టానికి మాట్లాడుతున్నావు అంటే నువ్వేం ఏం నువ్వేం నువ్వు ఏం నాకు మొత్తం తెలుసు ఏ ఏం ఏం తెలుసు నీకు

ఏంట్రా ఏమి లేదండి రెండో సార్ మూగ ప్రేమ నాకు బలం చూద్దాం అనుకుని మా అమ్మకిచ్చి దొరికిపోయారు సార్ మూడో సార్ నువ్వు పోలీస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నావు నేను బార్ ఎగ్జామ్ కి ట్వంటీ నైన్ సి బస్ ఎవరూ లేరు ఆల్మోస్ట్ లవ్ లెటర్ ఇచ్చే పోయి భయంతో వెనక్కి వెళ్తాను ఇదిగో ఇదే మొహమే చూడు సార్ మొదటి రెండు సార్లు కూడా ఒక లెవెల్ కి ఒక లెవెల్ కి ఒప్పుకుంటాను మూడోసారి అయితే ఛాన్స్ లేదు నేను ఎగ్జామ్ నుంచి నేను అసలు పట్టించుకునే లేదు మాతోకి విజయ్ రండి పర్లేదు మేడం మీతో నించుంటే మేము ట్రెండ్ అవుతాం వచ్చి నించుండి థ్యాంక్ యూ జై కేరమ్మా విజయ్ ఐ నీడ్ టు టాక్ టు యూ యాక్చువల్లీ కమ్ జెంటిల్మెన్ ఈయన మీకు తెలుసు కదా ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ లాస్ట్ త్రీ మంత్స్ గా పద్దెనిమిది సార్లు హ్యాష్ ట్యాగ్ ఏపీ పోలీస్ అని ట్రెండ్ అయింది ఈయన వల్లే రియల్లీ ప్రౌడ్ ఆఫ్ మన అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కి ఇన్నే మ్యాస్కాట్ గా పెట్టాలనుకుంటున్నాం ఐ థింక్ హీ షుడ్ బి ద ఫేస్ ఆఫ్ ఏపీ పోలీస్ ఇతను ఫేస్ ఆఫ్ ఏపీ పోలీస్ అయితే మరి మేమంతా ఎవరు మ్యామ్ మేము ఈ డిపార్ట్మెంట్ కోసం చాలా అచీవ్ చేసాం అండ్ వీ రియలీ ప్రౌడ్ ఆఫ్ ఇట్ ఈయన ప్రాపర్ హిస్టరీ తెలుసుకోకుండా ఇన్ని ఫేస్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ అని పొగడకండి చాలా హర్టింగ్ గా ఉంది మా ఇంటి ఫంక్షన్ మా ఇంటి ఫంక్షన్ అంటున్నాడే ఇది నిజంగా ఆయన ఇంటి ఫంక్షన్ ఏనా అని అడగండి వీళ్ళ బాబు ఒక దేశ ద్రోహి హంతకుడు వీళ్ళంటోని డిపార్ట్మెంట్ లో జాయిన్ చేసుకోవడమే తప్పనుకుంటుంటే మీరేంటి మేడం వీడిని పట్టుకొని ఫేస్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ అంటారు వాట్ ఆఫ్ బ్లడ్ ఫంక్షన్ టైమ్ లో ఇవన్నీ సార్ విజయ్ మీరు వెళ్ళండి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోండి వెళ్ళండి ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్పమంటే ఎంత పెద్ద దేశద్రోహమో తెలుసా ఒక దేశద్రోహి మీ అబ్బాయి ఒక దేశద్రోహి వచ్చేయడానికి ఎంత డబ్బు తీసుకున్నావు ఏమైనా చెప్పాను